Hey everyone, welcome back to our channel Swapna Raj Vlogs. అప్పుడే ఫాల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా చెట్లన్నీ కలర్స్ ఎలా చేంజ్ అయిపోతున్నాయో. అండ్ విలేజెస్ అయితే ఇలా మనకి రూట్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే తమ్నైల్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. మనమైతే బ్లాక్ ఫారెస్ట్లో ఉన్న Titisee Lake అయితే వెళ్తున్నాము. దీన్ని ఫస్ట్ టైం మేమైతే 2020లో వెళ్ళామన్నమాట. కరోనా టైంలో మ్యారేజ్ కొత్తగా వచ్చిన తర్వాత వెంటనే కరోనా స్టార్ట్ అయిందనమాట. అప్పుడు ఫస్ట్ వేవ్ అయిన తర్వాత ఒక చిన్న బ్రేక్, అంటే కొన్ని ప్లేసెస్కి వెళ్ళడానికి మనకి అప్పుడు వీలు కుదిరింది. అప్పుడు ఈ Titisee Lake అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్తో వచ్చాము. సమ్మర్ టైం అవ్వడం వల్ల ఫుల్ అంటే ఫుల్ రష్ ఉండింది. బట్ ఈసారి అయితే ఎంత పీస్ఫుల్గా ఉందంటే, అక్టోబర్లో ట్రావెల్ చేసాము. దానివల్ల ఎక్కువ అంటే కొంచెం చలి ఉండడం వల్ల ఎక్కువ ఎవరు జనాలు అయితే అంత ఎక్కువగా లేరు. బట్ కాకపోతే వ్యూస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో దానివల్లే మీకు లైటింగ్ కూడా కొంచెం తగ్గుతుంది. అదే సమ్మర్లో వెళ్తే మాత్రం మనకి మంచి బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా కలర్స్ కూడా ఎలా చేంజ్ అవుతున్నాయి ఏంటి అని. మేమైతే అంతకుముందు వచ్చినప్పుడు ఈ ఏరియాకి అయితే రాలేదు. బట్ ఇక్కడ కూడా చాలా బాగుందన్నమాట. మనకంతా ఇక్కడ నుంచి కూడా వ్యూ బాగుంది. ఆపోజిట్ సైడ్లో ఏవైతే మనకి బిల్డింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయో ఇప్పుడు అక్కడికి కూడా వెళ్తామన్నమాట. ఈసారి ఏంటంటే ప్రశాంతంగా అలా వాక్ చేసుకుంటూ మంచి టైం అయితే స్పెండ్ చేసాము. చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. ఇలా బోల్డ్ అని డక్స్ ఉన్నాయి. మనం అక్కడికి వెళ్తే బ్రెడ్ కానీ అలా ఏదన్నా వేస్తే అవి మన దగ్గరకు వస్తాయన్నమాట. అయాన్ష్కి ఏంటంటే ఇలాంటివి చూసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. వాడు వాటినే చూస్తూ ఉంటాడనమాట. సో అందుకని చెప్పేసి నేను జస్ట్ అయాన్ష్ని తీసుకొని వెళ్ళాను, ఏం చేస్తాడా అని చెప్పి. బట్ కామ్గా నించొని వాటినే చూస్తూ ఉన్నాడనమాట. కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీయడం కోసం అయితే అయాన్ష్ని అలా వదిలేశాను.
గ్యాంగ్ అంటే ఇటు వచ్చేస్తుంది ఇప్పుడు.
ఆ!
అంటే అక్కడికి వేసాం అనుకో, అక్కడికి వస్తే అటు.
చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో అవి, అలా మన చుట్టూనే తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఈసారి అయితే మేము బోటింగ్ అలాగేం చేయలేదు. మనకు అక్కడ అవైలబుల్గా కొన్ని బోట్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. టైమింగ్స్ చూసుకొని టికెట్ బై చేస్తే మనకి ఆ లేక్ చుట్టూ కూడా ఒక రౌండ్ వేస్తారు. అండ్ అలాగే లేదు అంటే కనుక మనకి మనం బోట్‌ని అంటే కాళ్ళతో పెడలింగ్ చేసేలాగా ఉంటాయి కదా! సో అలాంటి బోట్స్ అయినా పిక్ చేసుకొని అలాగైనా వెళ్ళొచ్చు. అంతకుముందు ఎక్స్పీరియన్స్ చేసాము. అండ్ అందులో కొంచెం చల్లగా ఉంది కాబట్టి ఇంకా మాకైతే బోటింగ్ ఏం చేయాలనిపించలేదు. ఇక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ఆ తర్వాత అయితే లంచ్ చేద్దాము అని చెప్పేసి ఇక్కడ ఒక మనకి రెస్టారెంట్ టైప్లో ఉంటే ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము అయాన్ష్ నేను. సో చూస్తున్నారు కదా, అస్సలు ఆగట్లేదు అనమాట, అటు ఇటు ఎగురుతానే ఉన్నాడు. పిల్లలతో వెళ్ళినప్పుడు ఏంటంటే ఇదొక్కటి కొంచెం కష్టంగా ఉంటుంది వాళ్ళని కంట్రోల్ చేయడం అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్, తర్వాత ఇది ఒకటి టోస్ట్ తీసుకున్నాం అనమాట. అండ్ నేను ఇంటి నుంచి ఫుడ్ అయితే తీసుకొచ్చాను అయాన్ష్ కోసం. సో ఇలా మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. ఆ తర్వాత అక్కడే మనకి ఇలా ఒక క్లాక్ సింబల్తో లైక్ అన్ని పెయింట్ వేసి ఉంటుంది అనమాట. అక్కడ మా హస్బెండ్ అంతకుముందు వచ్చినప్పుడు ఫొటోస్ దిగారు. మేము లాస్ట్ టైం దిగడానికి అసలు కుదరలే అనమాట. ఈసారి అసలు చాలా మంచి టైం ఉండింది. సో మంచిగా ఫొటోస్ అయితే కొన్ని అయితే దిగాము, అలాగే మెమరీస్ క్రియేట్ చేసుకున్నాము. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే పీస్ఫుల్గా మంచిగా వాకింగ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ బ్లాక్ ఫారెస్ట్లో స్పెషల్ black forest కేక్ కదా. సో మనకి ఇండియాలోకి ఇక్కడికి కేక్కి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఈ కేక్లో కూడా కొంచెం ఆల్కహాల్ మిక్స్ ఉందేమో అని అనిపించింది అనమాట అది టేస్ట్ చేసిన తర్వాత. అసలు అంటే ఇండియాలో తిన్న black forest కేక్కి దీనికి అసలు 100% డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట, కొంచెం కూడా మ్యాచ్ అవ్వదు. సో అలా అక్కడ చూసుకొని మనం చిన్నగా షాపింగ్ చేద్దామని అయితే వచ్చామన్నమాట. మనకి ఇక్కడ ఎవ్రీ ప్లేస్లో సోవనీర్స్ అయితే ఉంటాయి. ఆల్రెడీ బ్లాక్ ఫారెస్ట్లోవే నా దగ్గర 2 ఉన్నాయన్నమాట. చిన్న వాల్ క్లాక్ అది కూడా ఉంది. సో అందుకని చెప్పేసి జస్ట్ చూస్తున్నాను ఇంకేం తీసుకోవచ్చా అని చెప్పేసి. ఇవేంటంటే మనకి మెమరీగా గుర్తుగా ఉంటాయన్నమాట, మనం పలానా ప్లేస్కి వెళ్ళామని. ఈ కుకు క్లాక్స్ చూస్తున్నారు కదా, ఇవైతే చాలా అంటే చాలా ఫేమస్. అండ్ అవి ఓన్లీ బ్లాక్ ఫారెస్ట్లోనే దొరుకుతాయి అన్నమాట. అండ్ మీరు మన కొన్ని మూవీస్లో చూస్తే మనసంతా నువ్వే మూవీలో కూడా ఉంటుందన్నమాట ఆ క్లాక్. అండ్ ఇవి కొన్ని డెకరేషన్ ఐటమ్స్ పెట్టారు. అండ్ ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ అనమాట. ఈ కౌస్ ఉన్నాయి కదా, సో ఇవి హ్యాండ్మేడ్ అంట. అండ్ వాటికి సైజుని బట్టి ప్రైజెస్ అయితే ఉన్నాయి. జనరల్గా మనం చూసినప్పుడు ఏంటంటే కొంచెం కాస్ట్లీగానే అనిపిస్తాయి, మనం నచ్చితే తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఇవి ఓల్స్ ఉన్నాయి కదా, గుడ్లగూబలు కూడా కొంచెం చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ చాలామంది వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు, అలాగే ఇంటి బయట కూడా పెట్టుకుంటారు అనమాట డెకర్ పర్పస్గా. సో అందుకని చెప్పేసి మనకు కొంచెం ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఏంటంటే నెక్స్ట్ ఇంకా క్రిస్మస్ ఉంది కాబట్టి దానికి సంబంధించిన కొంచెం డెకర్ అవి కూడా యాడ్ చేశారు. జర్మనీలో ఏంటంటే ఏ సీజన్కి తగ్గట్టుగా ఆ సీజన్లో మనకి డెకరేషన్వి అలాగే షాప్స్లో థింగ్స్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. సమ్మర్లో సమ్మర్ థింగ్స్ ఉంటాయి, వింటర్ స్టార్ట్ అవుతుంది అనగానే ఒక ఫ్యూ డేస్ ముందు నుంచి వింటర్ థింగ్స్ అన్నీ చేంజ్ చేస్తూ ఉంటారనమాట. సో అలా పెడతా ఉంటారు. అంటే మనకి ఇక్కడ ఏదైతే టెంపరేచర్ వెదర్ అది ఉందో దాన్ని బట్టి మనకి షాపింగ్కి ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా కొన్ని కీ చైన్స్, అలా కొన్ని బొమ్మలు, అలా డెకార్ ఐటమ్స్, అలా చాలా అయితే చాలా రకాలు ఉన్నాయి. అసలు ఇక్కడ ఎలాంటివి దొరుకుతాయి అనేది మీరు చూడాలి అని చెప్పేసి అయితే ఈ వీడియోలో ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి క్రిస్మస్ థీమ్లో ట్రైన్స్ అనమాట. మనకి 3 డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. నేనైతే ఇవి టెమో అనే యాప్లో కూడా చూశాను, అందులో అయితే ఇక్కడికంటే తక్కువ ప్రైజే ఉన్నాయి. బట్ తెలీదు, మేబీ ఇవి కూడా అక్కడి నుంచే రావచ్చు అనమాట, మేబీ చైనా నుంచే రావచ్చు. బట్ కాకపోతే ఇక్కడ అమ్ముతారు కదా, సో ఇక్కడ ఇంకొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ వరల్డ్స్ ఉన్నాయన్నమాట. ఇవి అంటే డెకార్ పర్పస్గా సీజనల్గా థీమ్ బేస్డ్లో ఎవరైతే డెకార్ చేసుకుంటారో వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటాయి ఇలాంటివి. అండ్ ఇక్కడ టాయ్స్ అనమాట, అన్నీ అంటే చెక్కతో చేసినవే ఉన్నాయి, బట్ కాస్ట్ కూడా ఫుల్గా అదిరిపోయాయి అనమాట. ఇవి మనకి ఇండియాలో అయితే చాలా బడ్జెట్లో వస్తాయేమో అనిపించింది. అంటే ఎందుకు చెప్తున్నాను ప్రైజ్ అంటే, చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుందన్నమాట ఇండియాకి ఇక్కడికి మనం కంపేర్ చేసుకుంటే. క్వాలిటీ అలాగే ఉంటుంది అండ్ అలాగే ప్రైజ్ కూడా అలాగే ఉంటుంది అనమాట. సో ఇవి చూస్తున్నారు కదా, వుడెన్వి కార్స్ కీ ఇచ్చేవన్నమాట. సో ఇది 890 రూపీస్ అనమాట ఆ చిన్న కారు. బట్ ఇండియాలో అయితే అంత ఎక్కువ ప్రైజెస్ ఉండవు కదా. అసలు ఇండియాలో ఏ ఏ ప్రైజెస్లో ఇవి వస్తాయి అని అయితే కామెంట్ చేయండి మీరు. ఇక్కడ అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట అన్నీ కూడా, లైక్ అంటే చిన్నపిల్లలకు సంబంధించినవి అలాంటివి. అండ్ కొన్ని హ్యాండ్ బ్యాగ్స్, కార్స్, ట్రాక్టర్స్ అలాంటివన్నీ కూడా లైక్ వుడెన్తో చేసినవి ఉన్నాయి మోస్ట్లీ కూడా. ఈ బ్యాగ్స్ చూసారా, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ అసలు రకరకాల బ్యాగ్స్ వాడతారు. అండ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా లైక్ మనకి గ్రాసరీస్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వాడతారనమాట. నాకైతే భలే కొత్తగా అనిపిస్తుంది ఇక్కడ చూసినప్పుడు. అండ్ ఇక్కడ ఏంటంటే వాళ్ళైతే కవర్స్ ఏమీ ఇవ్వరు, మనమే ప్రతి కవర్ కూడా మనమే పర్చేస్ చేయాలన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వాల్డ్ హనీ అని ఉంది కదా, అంటే ఫారెస్ట్ నుంచి తెచ్చిన హనీ అనమాట. సో దీన్ని అయితే పర్చేస్ చేసాము మేము అయాన్ష్కి తినిపిద్దాము అని చెప్పేసి. మనకి చాలా టైప్స్ ఉంటాయన్నమాట. అంటే ఫారెస్ట్లో ఏవైతే దొరుకుతాయో అవన్నీ కూడా మనకి ఇది అంటే ఆ black forest లో ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. సో ఇలా కొన్ని ఇంకా సోవనీర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. సో మా ఇంట్లో అయితే నేను ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా ఆ ప్లేస్కి సంబంధించింది ఒకటైతే తెచ్చిపెట్టుకుంటాను. సో అలా మనకి గుర్తుగా ఉంటుంది కదా ఎప్పటికి కూడా ఈ ప్లేస్కి వెళ్ళాము అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి అయితే అలా సేవ్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు చాలామంది అలా చేస్తూ ఉన్నారు. సో ఆ తర్వాత అయితే కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేసేసి మళ్ళీ మేము అక్కడ దగ్గరలో ఫిల్లింగ్ అని ఒక ప్లేస్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళాము. ఇదేంటంటే టుర్మ్ అనమాట. సో ఇది ఆల్రెడీ క్లోజ్ చేసేసారు. దీన్ని ఫస్ట్ అయితే అసలు చాలా ఓల్డెన్ డేస్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఆ తర్వాత రీమోడలింగ్ చేశారనమాట. ఇక్కడ మోస్ట్లీ అన్ని ప్లేసెస్ కూడా అలాగే ఉంటాయి. ఇదేంటంటే మెయిన్ సిటీ సెంటర్, బట్ కాకపోతే ఆ రోజు హాలిడే అవ్వడం వల్ల ఎంత ఖాళీగా ఉందన్నమాట. ఇవన్నీ కూడా షాపింగ్ మాల్స్, అంటే చూడ్డానికి మీకు అలా అనిపించవు, బట్ ఇక్కడ షాప్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. అంటే ఇండియాలో లాగా అలా షాప్స్ లాగా ఉండవు అనమాట. మనం ఓల్డ్ సిటీస్కి లేకపోతే ఏదన్నా కొన్ని టౌన్స్కి అలా వెళ్ళినప్పుడు షాపింగ్ స్ట్రీట్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి, కలర్ఫుల్గా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది కూడా లైక్ ఒకటి మెయిన్ అంటే సెంటర్ ఆఫ్ the city లాగా అనమాట. రాతర్స్ అలాగే స్కూల్స్ అవన్నీ కూడా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఒకటి గ్రీన్ కలర్ది, దాంట్లో అయితే అంటే డిఫరెంట్ డిఫరెంట్ అది రేకుతో చేశారనమాట. అవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా చేసి దాన్ని అటాచ్ చేశారు. దాంట్లోంచి వాటర్ వస్తూ ఉన్నాయి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. దాని మీద కొంచెం జర్మన్లో కూడా రాసి ఉంచారనమాట. ఇలా మధ్యలో అయితే స్కల్ప్చర్స్ అవన్నీ కూడా యాడ్ చేశారు. చూడ్డానికి అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా ఒక మనిషి అంటే మనిషి బొమ్మలు అట్లా కూడా యాడ్ చేసి ఉంచారనమాట. సో కొంతమంది అయితే అలా చూడ్డానికి వస్తూ ఉన్నారు. ఇంకా మేము ఇది చూసే టైంకి అయితే ఈవినింగ్ అయింది. ఇంకా చిన్నగా ఐస్ క్రీమ్ తీసుకొని అలా చూస్తూ ఇంకా సిటీ అంతా అలా వాక్ చేస్తూ ఉన్నామన్నమాట. అలా చూసుకుంటూ ఇంకా మా డే అయితే ఏం చేసేద్దామని చెప్పేసి కార్ దగ్గరికి వెళ్తున్నాము. కార్ దగ్గరికి వెళ్ళగానే మాకైతే ఈ ఓల్డ్ స్టీమ్ ట్రైన్ అయితే కనిపించింది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఓల్డ్ ట్రైన్ అనమాట. అప్పుడప్పుడు ఇవి ఒక్కొక్కసారి అలా వేస్తారు. అండ్ అలాగే బ్లాక్ ఫారెస్ట్లో స్పెషల్గా కొన్ని ట్రైన్స్ అయితే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ వరకు కొన్ని వీకెండ్స్లోనే అది తిరుగుతుందంట. So maybe one of the train ఇది అయ్యుండొచ్చు అనమాట. మీరు చూస్తున్నారు కదా ఎంత పొగ వస్తుందో. చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక ట్రైన్ అయితే చూసాము. భలే అనిపించింది అనమాట. అసలు ఎంత ఓల్డ్గా ఉందో బోగీస్ చూస్తే అయితే చాలా అంటే చాలా పాతవి. అందరూ కూడా వీడియోస్ తీసుకుంటా ఉన్నారనమాట. సో నేను కూడా చూడగానే ఫుల్ ఎగ్జైటింగ్ ఫీల్ అవుతాం కదా, సో అలానే వీడియో తీసుకున్నాను. ఇంకా మా రిటర్న్ అయితే జర్నీ స్టార్ట్ చేసేసాము. మా డే ట్రిప్ అయితే ఎండ్ అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye bye, take care.